హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Nagamani Reddy channel. ఇప్పుడు మీరు చూస్తున్నది ఎన్నో బెనిఫిట్స్ ఉండేటువంటి గ్లూటన్ ఫ్రీగా ఉండే జొన్నతోటి kichidi అండి. ఇది మీరు ట్రై చేయాలి అంటే తప్పనిసరిగా ఫుల్ వీడియో చూడండి. ఈ కిచిడీని మనము చక్కగా చూడండి, అన్ని వెజిటబుల్స్ వేసాము. క్యారెట్, బీట్రూట్, బీన్స్, అల్లం, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంకా మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా చల్లుకోవచ్చండి. సమయానికి నాకు లేదు కాబట్టి నేను వేయటం లేదు. ఈ jonna kichidi ఎలా చేశానో మీరు ఒకసారి ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. నేను పెట్టే సింపుల్ హెల్త్ రెసిపీస్ అన్నీ చూడొచ్చు. నువ్వు ఒకసారి ఇలా ఎలా చేశానో చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఈరోజు మనం వెయిట్ లాస్ అవ్వడానికి హెల్తీ బ్రేక్ఫాస్ట్ అండి ఇది. చిన్నప్పుడు మాకు ఎక్కువగా జొన్నలు వాడుతూ ఉంటామని చెప్పేదాన్ని కదండి. ఇప్పుడు ఇది జొన్న రవ్వ అన్నమాట. జొన్న రవ్వతోటి పెసరపప్పు వేసేసి kichidi చేసుకుంటున్నాం. ఈ కిచిడీకి కావాల్సిన పదార్థాలన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిరపకాయలు, క్యారెట్, బీన్స్, బీట్రూటు, బంగాళాదుంప, ఇవన్నీ కూడా కూరగాయల ముక్కలు ఇన్ని వేసుకొని ఈ కప్పు రవ్వతో చేసుకున్నాం అనుకోండి kichidi చక్కగా ఇద్దరు తినొచ్చండి. హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనమాట ఇది. ఈ బ్రేక్ఫాస్ట్ సింపుల్గా చేసుకోవాలని ముందుగానే కట్ చేసాక చూపిస్తున్నాను. ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాం అనుకోండి ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇక ముందుగా నేను కొంచెం పెసరపప్పుని ఒక ఐదు ఆరు నిమిషాలు నానబెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. మనకి ఈ కూరగాయల ముక్కలు నానే లోపు ఈ పప్పు కూడా నానిపోతుంది. ఈ కూరగాయల ముక్కలన్నీ మనం తిరగమాతేసి ఉడికించాలి కదా, ఉడికే లోపు నానుతాయి అన్నమాట. ఇప్పుడు ఇక మనం ఒక గిన్నె పెట్టుకుందాం. నేను ఈరోజు మట్టి కుండతో చేస్తున్నానండి. మట్టి కుండ కూడా చాలా ఆరోగ్యానికి మంచిదని చెప్తున్నారు కాబట్టి మళ్ళీ ఈ పాతవన్నీ బయటకు వచ్చేస్తున్నాయి, కొత్తవన్నీ కూడా లేటెస్ట్గా వచ్చినవన్నీ కూడా ఆరోగ్యానికి హానికరం అని తెలుసుకుంటున్నాం. ఇక ఇప్పుడు మళ్ళీ మట్టి కుండతో చేసేసుకుందాం. ఒక కుండ పెట్టేసేసుకున్నాను, మట్టి కుండ. దీనిలో చక్కగా మనం ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తున్నాను. నెయ్యితో కూడా చేసుకోవచ్చండి వెయిట్ లాస్ అవ్వాల్సిన వాళ్ళు. రెండు స్పూన్ల నూనె వేసేసాను. కుండ కాబట్టి అండి కొంచెం ఆయిల్ కూడా త్వరగా వేడెక్కదు, నిదానంగా వేడెక్కుతుంది, నిదానంగా చల్లారుతుంది. కొంచెం జీడిపప్పులు వేస్తున్నాను. ఆ జీడిపప్పులు మన చాయిస్ అండి, వద్దు అనుకుంటే మానేసేయచ్చు.
అలాగే జీడిపప్పు బదులు వేరుశనగపప్పు కూడా వేసుకోవచ్చు తినాలనుకుంటే. కొంచెం మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసేసుకుని చక్కగా కుండలో అవన్నీ వేయించేసేసుకు దీనిలో ఇప్పుడు ముందు మనం ఉల్లిపాయలు వేసేసుకుందాం. అలాగే పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు వేసేస్తుందండి. ఇవి కొంచెం వేగనిచ్చేసేద్దాం. ఆయిల్ కొంచెమే వేసాను కదా అని అనుకోవచ్చు మీరు. ఆయిల్ జనరల్గా నేనైతే ప్రతి దానిలో కొంచెమే వాడతానండి. అదే కాదండి, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు మనం ఆయిల్ ఫుడ్ ఎంత తక్కువ తింటాము, ఇలా కర్రీస్లో కూడా ఆయిల్ తక్కువ వేసేసుకుంటేనే ఆరోగ్యంగా ఉంటాం అన్నమాట. మనకు ఒంట్లోకి వెళ్ళే ఆయిల్ ఎంత అనే దాన్ని బట్టి కూడా మనకి ఫ్యాట్ పెరుగుతూ ఉంటుంది కదా, ఆయిల్ ఎక్కువ తింటాం. అందులో ఇప్పుడు మనం తినే ఆయిల్ కూడా కల్తీ ఆయిల్సే కాబట్టి ఇవి కొంచెం వేగి అయ్యి అనుకున్నాక అన్ని కూరగాయల ముక్కలు, క్యారెట్, బీన్స్, అలాగే బీట్రూట్, తర్వాత బంగాళదుంప అన్నీ వేసేస్తున్నాను. ఇవన్నీ ఒక్క నిమిషం బాగా వేగనివ్వాలండి. ఈ వేడికి ముక్కల్లో కొంచెం పచ్చిదనం తగ్గేదాకా వేగించాలి. మూత పెట్టేసి ఒక్క ఐదారు నిమిషాలు ఉడికిస్తా ఉన్నానండి. ఇది చూద్దాం. చూడండి, మధ్యలో కొంచెం కరివేపాకు కూడా వేసాను, కొంచెం వడలిపోయినా కూడా ముక్కలన్నీ కొంచెం రంగు మారాయి కదా. ఇప్పుడు మనం రవ్వ వేసుకుందాం. ఇది జొన్న రవ్వ అండి, మనకి విడిగానైనా దొరుకుతుంది. లేదనుకోండి మీరు చక్కగా జొ జొన్నలు తెచ్చుకొని శుభ్రంగా కడిగి ఎండబోసుకొని మనం మిక్సీలో వేసుకున్న చక్కగా ఇలాగా రవ్వ తయారవుతుంది. ఈ నూనెలోనే కొంచెం ఈ రవ్వను కూడా వేయించేసేద్దాం. కొంచెం ఈ వేడికి రవ్వలో ఏదన్నా వాసన, కొంచెం పచ్చి వాసన లాగా ఉంటే కనుక అది కూడా పోతుంది అనమాట. రవ్వ అంతా వేగిపోయింది. ఇప్పుడు మనం దీనిలో నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేస్తున్నాను. ఒక అరకప్పు తీసుకున్నాను. కప్పు రవ్వకి అరకప్పు పెసలు, పెసరపప్పు రెండు కప్పులు ఈజీగా ఉంటాయండి కూరగాయలన్నీ. మన దగ్గర ఆకుకూరలు ఉంటే అవి కూడా వాడేసుకోవచ్చు. ఇవి కూడా ఒక్క నిమిషం కలిపేది.
చూడండి, ఈ దీనిలో ఇప్పుడు మనం ఇది కప్పున్నర వేసాం కాబట్టి మూడు కప్పుల నీళ్లు పోసేయాలి. చక్కగా పోసేసి దీన్ని మనం బాగా కలిపేసుకోండి. ఉడుకు రావాలి. లేదనుకోండి మనం వేడి వేడి కాచిన నీళ్ళు పక్కన పెట్టేసేసుకొని అవైనా పోసేసుకోవచ్చు. దీనిలో సరిపడా ఉప్పు వేసేసుకుందాం. ఉప్పు కూడా కొంచెం తక్కువే వేసేసుకోండి, ఆరోగ్యానికి మంచిది కాబట్టి. ఇంక ఇప్పుడు ఇలాగా మూత పెట్టేసేసి మనం ఒక పావు గంట సన్న సెగ మీద ఉడికించేస్తే ముక్కలు లోపల ఉన్నటువంటి రవ్వ లోపల పచ్చి లేకుండా చక్కగా ఉడికిపోతుంది అన్నమాట. చూడండి, ఐదారు నిమిషాలు ఉడికేసింది చక్కగా. మనము బీట్రూట్ వేయటం వల్ల కూడా కొంచెం కలర్ మారుతుందండి. ఇది చక్కగా ఇప్పుడు మనం ఇది కుండ కాబట్టి ఇక ఇలా వదిలేసేస్తే కొద్దిసేపటికి చక్కగా ఇది కొంచెం గట్టి అవుతుందండి.
ఇంత ఈజీగా జొన్నతోటి మనం kichidi చేసుకోవచ్చండి. ఈ కిచిడీలో విటమిన్స్, మినరల్స్తో పాటు మనకి త్వరగా జీర్ణం అవ్వకుండా కొంచెం పొట్ట ఫిల్లింగ్గా ఉంటుందండి. రవ్వతోటి చక్కగా మూత పెట్టి వదిలేస్తే కొద్దిసేపటికి ఇంకొంచెం గట్టి అవుతుంది.
దీన్ని సర్వింగ్ ప్లేట్లో వేసేసుకుందాం. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగైనా తినచ్చండి, లేదనుకోండి
డిన్నర్ లాగా కూడా చేసుకొని తినచ్చండి. ఇది షుగర్ పేషెంట్లకే కాదండి, వెయిట్ లాస్ అవ్వాల్సిన వాళ్ళకి, గుండె జబ్బుల వాళ్ళు ఎవరికైనా సరే ఈ జొన్న చాలా శక్తినిస్తుంది అన్నమాట.
jonna kichidi మనకి వెయిట్ లాస్ అవ్వాల్సిన వాళ్ళకైనా, షుగర్ పేషెంట్లకైనా, ఈ హెల్త్ బెనిఫిట్స్ కావాలి, హెల్తీగా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఈ ఉప్మా రవ్వలు వీటితో చేసుకునే వాటికన్నా కూడా ఈ jonna kichidi చాలా హెల్తీ అండి. దీనిలో ఉండే కూరగాయ ముక్కలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనకి ఆ వెయిట్ లాస్ అవ్వటానికి కూడా బాగా పనికొస్తాయి. మీరు ఒకసారి ట్రై చేస్తారా? నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. నేను పెట్టే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీ చూసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయటం, మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి.
ఇలా జొన్నలే కాదండి, రాగి పిండితోటి కూడా చేసుకోవచ్చు. అలాగే మన సిరిధాన్యాలతో కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటున్నందువల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ వస్తాయి, అలాగే సమస్యలు తగ్గుతాయి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం తప్పనిసరిగా నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.
మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends.